నేను నిద్ర కూడా పట్టదు.
హ? అబచా.
అసలు మగాళ్ళు ఏమ అసలు మగాళ్ళు ఏం ఆలోచిస్తారో తెలిస్తే నేను నిద్ర కూడా పట్టదు.
హ? అబచా, ఏది చెప్పు.
చెప్పాలా? షూరా?
చెప్పా.
సరే, ఎలా చెప్పాలి? హ్మ్, ఇప్పుడు ఒక అబ్బాయి పుట్టాడు అనుకుందాం. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకు అంటే వాడు పుట్టగానే డిసైడ్ అయిపోయారు అనమాట. వాడి మీద ఒక భరోసా పెట్టేసుకున్నారు, వీడు మనల్ని పోషించాలి, పోషిస్తాడు, అదే జన్మ హక్కు, ఎందుకంటే మగాడు కాబట్టి. అందుకే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఎంతో ముద్దు చేస్తూ పెంచుతారు. పాపం వాడికేం తెలుసు ఆ ముద్దు చేయడం అంతా ఒక ప్రేమకున్న స్వార్థం అని. వాడు పెరిగి పెద్దవుతున్న కొద్దీ వాడు ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యేలాగా పెంచుతూ ఉంటారు. ఒకవేళ ఏడ్చాడు అనుకో, ఎందుకు ఏడుస్తున్నావురా నువ్వు మగాడివి అని అంటారు. చదవలేదనుకో, గాలికి తిరిగే తిరిగిపోతూ అంటారు. ఒకవేళ జాబ్ తెచ్చుకోలేదనుకో, ఇంకా వేస్ట్. సంపాదించలేదనుకో, వీడు దేనికి చేతకాని మగాడ్రా అని అంటారు. పోనీ ఇవన్నీ పక్కన పెట్టి పెళ్లి చేసుకుని పెళ్ళ మాట వింటే కొంగుచాటు మొగుడు అంటారు. అమ్మ మాట వింటే అమ్మ కూచి అంటారు. పోనీ ఇద్దరు మాట వినకపోతే బలి తగ్గించాడరా అంటారు. పెళ్ళం డబ్బులు వాడాడు అనుకో, పెళ్ళం సంపాదన మీద బతుకుతున్నాడు వీడే మగాడ్రా అంటారు. మీరు మాత్రం మగ డబ్బులు వాడేయొచ్చు. ఇవన్నీ పక్కన పెడితే ఆడికి నలభై ఏళ్ళు వచ్చాయి, సొంత ఇల్లు లేదనుకో, నలభై ఏళ్ళు వచ్చాయి వీడికి సొంత ఇల్లు కూడా లేదు, ఇడే మగాడ్రా అంటారు. పోనీ యాభై ఏళ్ళు వచ్చాయి, కొడుకి కూతురికి ఇంకా పెళ్లి చేయలేదు, ఆడికి బాధ్యత ఉందరా అని అంటారు. పోనీ అరవై ఏళ్ళు వచ్చాయనుకో, ఆడేదో అర్ధ రూపాయో పావులో దాచుకుంటే రేపో మాపో పోయేలా ఉన్నావు, కొడుక్కి కూతురికి ఇచ్చేసి వాళ్ళతోనే ఉండొచ్చు కదా అంటాడు. వాళ్ళతో ఉంటే ఒక బాధ, లేకపోతే అసలు మగ.